నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 40,000 తిరిగిన వెహికల్ కూడా ఢిల్లీ నుంచి వెళ్ళి ఇప్పుడే వచ్చింది. ఈ వెహికల్ కూడా అమ్ముడు పోయింది సార్. నిన్న యూట్యూబ్లో పెట్టింటిమి, ఢిల్లీ నుంచి వెళ్ళి వచ్చింది ఇప్పుడే సార్. ఇది 2020 నవంబర్ 2021 మూడో నెల రిజిస్ట్రేషన్ బండి సార్. ఇది క్రెటా 1.5 బేసిక్ వేరియంటే, కానీ ఏంటంటే కస్టమరు టోటల్ టాప్ ఎండ్ లాగా చేయించుకున్నాడు సార్. ఈ లైట్లు అవన్నీ అయితే కూడా టాప్ ఎండ్కే వస్తాయి ఇవన్నీ. కస్టమర్ ఇంట్రెస్ట్ కొద్దీ ఇవన్నీ లైట్లు అవన్నీ ఎక్స్ట్రా టైప్ 3 టైప్ చేయించుకున్నాడు బండి. ఈ గ్లాస్ కూడా ఇక్కడ పగిలి ఉన్నది సార్. ఇది ఫ్రంట్ గ్లాస్ అయితే. బండికి సంబంధించిన 3 టైర్లు వచ్చేసి దాదాపు ఒక 80% పైనే ఉన్నాయి. ఈ బండి బానట్ మీద అయితే ఈ కలర్ పోయి ఉన్నది సార్. ఈ బానట్ అయితే ఇప్పి మళ్ళీ ఫిట్ చేసారు. ఇక్కడ ఒక చిన్న డెంట్ పడింది, పడితే ఇది ఒకటి ఫిట్ చేసారు. ఈ కలర్ వేసారు కానీ మళ్ళీ ఇది కలర్ కూడా పగిలి ఉన్నది. బండికి అలాయ్ వీల్స్, 2 ఎయిర్ బ్యాగ్స్, ఈ డోర్లు అయితే ఒరిజినలే సార్. బండి 72,964 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి 7 గేర్ బాక్సు. ఈ సోనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఈ కంపెనీ నుంచి తీసేసి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నారు. ఫిట్ చేసేటప్పుడు కూడా ఇది ఇక్కడ పగిలింది సార్. ఇది మీకు చూపిస్తున్నా. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి మామూలుగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించారు. పెట్టించేటప్పుడు కూడా ఇది డ్యామేజ్ పెట్టించారు. ఇక్కడ కూడా ఇది డ్యామేజ్ అయింది. ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్సే ఉన్నాయి సార్ దీనికి. బండికి అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. రాకేష్ బానటే ఉండండి ఉండండి. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. Maroon colour vehicle. ఈ ఒక్క టైర్ వచ్చేసి దాదాపు ఒక 20-30% ఉంది సార్. బ్యాక్ పొజిషన్ కూడా చూపిస్తా మీకు. బ్యాక్ కెమెరా కూడా ఉంది బండికి. డిక్కీ కూడా ఒరిజినలే.
స్టెప్నీ కూడా దాదాపు ఒక 20-30% కంటే ఎక్కువ ఏం లేదు సార్. లోపల కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, బండి ఒరిజినలే ఉంది. ఈ టైర్ అయితే 80% పైనే ఉంది. చిన్న డెంట్ కూడా అయినట్టుంది సార్ బండి. పీసులు ఏం చేంజ్ కాలే కానీ అక్కడక్కడైతే అది ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే, డోర్ కూడా ఒరిజినలే, ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఈ బండికి సంబంధించిన డోర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్, టోటల్ ఒరిజినలే ఉంది. ఒక్క బానట్ మాత్రమే ఇప్పి మళ్ళీ ఫిట్ చేసిర్రు, అదొక ముంగట ఏదో డెంట్ పడ్డట్టున్నది, అదొక్కటి ఫిట్ చేసిర్రు సార్. బండికి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి సార్. మీకు ఇక్కడ దగ్గరకు వస్తేనే ఈ స్క్రాచెస్ కూడా కనబడతాయి. ఇది కూడా ఇక్కడ పగిలి ఉన్నది, ఇక్కడ కూడా చిన్న డ్యామేజ్ అయింది. ఇది ప్లాస్టిక్దే, ఇది కావాలంటే మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకోవచ్చు దీన్ని. ఈ ఫ్రంట్ టైర్ వచ్చేసి కూడా దాదాపు ఒక 80% పైనే ఉంది సార్, 80-90% ఉంది టైరు. ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాం మీకు. ఈ లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ బండి. క్రెటా 1.5 S 2 air bag బండి. బండికి ABS brake కూడా ఉంది. బ్యాటరీ 2024 18 5వ నెల ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా చూపిస్తున్నా మీకు. ఈ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ బండి. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ ఫర్దర్గా ఇంకేమన్నా మీకు ఏవా కావాలంటే మెకానిక్ తెచ్చైనా చూపెట్టుకోవచ్చు సార్. బండి అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పారు సార్ కస్టమర్, సింగిల్ ఓనర్ వెహికలే.
సార్, ఈ బండి ధర వచ్చేసి 10,90,000 కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. ఈ బండి ధర వచ్చేసి 10,90,000 చెప్తున్నాడు. క్రెటా 2020 నవంబర్, 2021 మూడో నెల రిజిస్ట్రేషన్ బండి సార్ ఇది. ఈ బండికి సంబంధించిన ఇన్సూరెన్స్ అయిపోయింది. బండికి మా అలాయ్ వీల్స్, ఈ ముంగట కూడా టైప్ 3 టైప్ చేయించింది సార్, టాప్ ఎండ్ టైప్ బండి. ఈ బండికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ అయితే 10,90,000 చెప్తుండు, బార్గెనింగ్ అయితే ఉంది.